Hey hi guys, welcome back to Divisworld. అందరికీ ముందుగా హ్యాపీ గణేష్ చతుర్థి. సో మేమైతే మా కజిన్స్ అందరం కలిసి గణేష్ అయితే పెట్టుకున్నాం అనమాట. పంతులు గారు అయితే వచ్చేసారు. సో మా డెకరేషన్ అయితే ఇప్పుడు సింపుల్గానే ఉంది, తర్వాత దాన్ని అయితే హైలైట్ చేసుకున్నాము, ఎందుకంటే మార్నింగే పూజ కాబట్టి. సో మా వాళ్ళందరూ చాలా చాలా హడావిడిగా వాళ్ళ వర్క్స్ అయితే చేసుకుంటున్నారనమాట. ఇంకా వీడైతే పని చెయ్యని మైక్తో మాత్రం పాటలు పాడుతున్నాడు. ఇంకా ఫొటోస్ దింపు, వీడియోస్ దింపు అని అలా ఇలా. ఇంకా అప్పటి వరకు అయితే గణేషుని ఫేస్ అయితే ఇంకా రివీల్ చేయలేదు. రివీల్ చేయకుండా అవన్నీ ఇంకా గణేషుడికి పంచ కట్టడము, కండువా వేయడం అవన్నీ చేస్తున్నారు మా అక్క మా అన్నయ్య వాళ్ళు. సో మీలో ఎంతమంది గణేష్ చతుర్థిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది అయితే నాకు కామెంట్ చేయండి.
సో.
అండ్ మీరు ఎంతమంది ఇంట్లో గణేషుని పెట్టుకున్నారు? మేము కూడా పెట్టుకున్నాము, ఇంట్లో పెట్టుకున్నాం. అండ్ కజిన్స్ అందరం కలిసి మా ఇంటి కింద అయితే పెట్టుకున్నాం అన్నమాట. సో ఇలాంటి టైం అప్పుడే కదా ఫ్యామిలీ అంతా ఒక దగ్గర గ్యాదర్ అయితే అవుతుంది. మేము కూడా అంతే, ఏ చిన్న అకేషన్స్ అయినా మేము అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటాము. ఇంకా ఆల్మోస్ట్ పూజకైతే అంతా రెడీ అయిపోయినట్టే. ఇంకా తనైతే దీపం కూడా పెట్టేశారు పంతులు గారు. మా గణేశుడు ఎలా ఉన్నది అనేది అయితే నాకు కామెంట్ చేసి పక్కా చెప్పండి. అండ్ పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. చాలా హడావిడిగా అయితే పూజ అయితే అయింది. ఎందుకంటే ఈరోజు చతుర్థి తొందరగా అయిపోతుందని చెప్పి ఇంకా మధ్యలో అలా కొన్ని జోక్స్ అలా అలా పాట్ అట్లా పూజ అయితే అయిపోయిందనమాట. మా అక్క మా బావ అయితే ఫస్ట్ పూజ అయితే చేశారనమాట. చేసి ఇంకా అయితే అక్షింతలు వేసి పూజ మొత్తం అయితే వీడియో అయితే నేను తీయలేకపోయాను, ఎందుకంటే ఇంకా మధ్య మధ్యలో చాలా పనులు చే చేసి ఉండే, అందుకే తీయలేదు. ఇంకా హారతి అయితే తీసుకొచ్చేసారు మా పెద్దనాన్న, హారతి తీసేసుకున్నాం. ఇంకొకరికొకరు కొబ్బరికాయ కొట్టేసుకొని ప్రసాదాలు అయితే తీసుకున్నాం అనమాట. మా హర్ష గౌతమ్ అయితే అన్నిట్లో ముందుంటారనమాట. సో వాళ్ళ మమ్మీకి అయితే వీడియో అయితే హెల్ప్ చేస్తున్నాడు. ఇంకా తర్వాత అయితే ఫోటో సెషన్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఫస్ట్ వాళ్ళ ఫ్యామిలీ ఫోటో, తర్వాత మా కజిన్స్ అందరం కలిసి ఫొటోస్ అయితే దిగాము. అవునవును, ఇంతకీ మా గణేషుని చూపించలేదు కదా, ఇదిగోండి ఇతనే మా గణేషుడు. అండ్ ఇలా ఫొటోస్ దిగాక ఇదైతే నైట్ అనమాట. మా డాడీ ఫన్ విత్ మా అక్క కొడుకులు అనమాట. మస్తు ఫన్ చేసినుండే వాళ్ళైతే. అది నాగిని డ్యాన్స్ అంట, ఘోరంగా నవ్వుకున్నాం మేమైతే. ఇలాంటి ఫన్నీ ఫన్నీ కూడా జరుగుతుంటే బాగుంటుంది కదా. ఈ డ్యాన్స్ అంటే మాకే నమ్మబుద్ధి కాలేదు, మరి మీకు నమ్మబుద్ధి అవుతుందో లేదో నాకైతే కామెంట్ చేయండి. ఇది డ్యాన్స్ అయితే అస్సలు అనరు. వీడైతే ఎలా పొర్లాడంటే చాలా ఘోరంగా పొర్లాడనమాట. ఇంకా అంతే video. Thank you for watching. Bye bye.